Hi అండి, welcome back to our channel అండి. అండ్ ఈ రోజు వచ్చేసి నేను వేర్ చేసిన saree వచ్చేసి మహేశ్వరం సిల్క్ saree అండి. చాలా చాలా ట్రెండీ అయిన ప్యాటర్న్, ట్రెండీ కలెక్షన్. ఇవి అయితే చాలా చాలా బాగున్నాయండి. యాక్చువల్లీ ఆల్రెడీ ఒకసారి లైవ్లో నేను చూపించాను, ఇంకా చాలా బాగున్నాయి. సో మళ్ళీ ఇవి కస్టమర్ డిమాండ్ మీద మళ్ళీ తెప్పించాల్సి వచ్చింది. అండ్ కలెక్షన్ మాత్రం సూపర్ అండి. అండ్ ఇందులో మనం లాస్ట్ టైం జస్ట్ 2 or 3 models తెచ్చాము, బట్ ఇప్పుడు ఒక 4-5 మోడల్స్లో బంచ్ ఆఫ్ కలెక్షన్లో అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అండి. ప్యాటర్న్ వైజ్కి ప్యాటర్న్కి ఒక వైజ్లో ఒక్కొక్క ఏమంటారు ప్రైస్ ఉందన్నమాట. సో ఇప్పుడు నేను వేర్ చేసింది వచ్చేసి గ్రీన్ విత్ యాష్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్గా లోటస్ ఫ్లవర్స్తో వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి స్మాల్ జరీ బార్డర్ వస్తుంది, విత్ ఆపోజిట్ కలర్లో వస్తుంది. ఏ sarees కైనా అలా ఆపోజిట్లో వస్తున్నాయి. ఇది ఆల్ ఓవర్గా పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ మనకి బార్డర్ ఏ వీవింగ్ ఉంటుందో అలానే బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంది. చాలా చాలా బాగుందండి ప్యాటర్న్ అయితే. ఇందులో ప్లెయిన్లో కూడా ఉన్నాయి. సో ఆ ప్యాటర్న్స్ అన్ని చూపిస్తాను. ఇందులో కలర్స్ వచ్చేసి magenta pink with blue colour combination, just only 850 rupees మాత్రమే అండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో నచ్చిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి కూడా వాట్సాప్ చేయొచ్చు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ కూడా చేయొచ్చు. చాలా చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. Black with maroon colour combination. Next వచ్చేసి mustard yellow with maroon colour combination. ఇంత బాగుంది కదండి saree అయితే. ఇవన్నీ sarees చాలా చాలా ఉన్నాయి, బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి, న్యూ ప్యాటర్న్స్లో ఉన్నాయి, ఇంకా ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ